అందరికీ నమస్కారము. ఈరోజు నేను మీకు చెప్పబోయేటువంటి పాఠ్యాంశము ఏమిటి అంటే ఎనిమిదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి మొదటి పాఠమైన త్యాగనిరతి అనేటువంటి పాఠ్యాంశాన్ని ఈరోజు నేను మీకు వివరించబోతున్నాను. అయితే ఈ పాఠానికి సంబంధించినటువంటి పార్ట్ వన్ మీకు అందించడం జరిగింది ముందుగా. అందులో పాఠం యొక్క నేపథ్యము, కవి పరిచయము, పాఠ్యభాగ వివరాలు, తర్వాత ప్రవేశిక, వీటన్నింటిని కూడా చక్కగా మనం తెలుసుకోవడం జరిగింది. తర్వాత ఈరోజు పార్ట్ టూలో ఈరోజు నేను మీకు పాఠ్యాంశాన్ని వివరించబోతున్నాను. అయితే ఈ పాఠ్యాంశంలోకి వెళ్లే ముందు ఒకసారి మనం గుర్తు చేసుకుందాము. ఈ పాఠాన్ని రచించింది ఆదికవి అయినటువంటి నన్నయ్య గారు. ఈ పాఠాన్ని తీసుకున్నటువంటిది శ్రీ మదాంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వము తృతీయాశ్వాసంలో నుంచి గ్రహించబడింది. ఈ పాఠము ఇతిహాస ప్రక్రియకు చెందినటువంటిది. అయితే ఈ పాఠంలో అగ్నిదేవుడు, ఇంద్రుడు ఇద్దరూ కలిసి కూడా మహా గొప్ప రాజైనటువంటి, గొప్ప దానగుణము త్యాగగుణము కలిగినటువంటి శిబి చక్రవర్తిని పరీక్షించదలిచి దలిచి ఒకనొక సమయంలో ఒకానొక రోజున శిబి చక్రవర్తి భృగుతుంగా పర్వతం పైన యజ్ఞం చేస్తున్నటువంటి సమయంలో అగ్నిదేవుడు పావురంగా, ఇంద్రుడు డేగగా మారి అతన్ని పరీక్షించడానికి అక్కడికి వస్తారు. అప్పుడు ఏం జరుగుతుంది అంటే డేగ పావురాన్ని తరుముకుంటూ వస్తుంది. ఆ భయంతో, ఆ పా ప్రాణభయంతో పావురము వచ్చి శిబి చక్రవర్తికి సమీపంలో వణుకుతూ భయపడుతూ అతని దగ్గర వాలుతుందన్నమాట. వచ్చి కూర్చుంటుంది. కూర్చొని, ఓ మహానుభావ, నన్ను రక్షించండి, ఆ డేగ నన్ను తరుముకుంటూ వస్తుంది, నేను ప్రాణభయంతో మీ ముందుకు వచ్చాను, మీరు నన్ను కాపాడండి అని శరణు కోరుతుంది. అప్పుడు శిబి చక్రవర్తి మనకు తెలుసు గొప్ప వ్యక్తి కాబట్టి అతడేమంటాడు, ఓ పక్షి, ఓ పావురమా, ఓ కపోతమా, నీకు భయం లేదు, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేస్తాను, నువ్వు నిశ్చింతగా ఉండు, నేను నిన్ను కాపాడుతాను అని పావురానికి మాట ఇస్తాడు. అప్పుడు డేగ అక్కడికి వస్తుంది, తరుముకుంటూ వస్తుంది కదా. డేగ అక్కడికి వచ్చి శిబి చక్రవర్తిని ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతుంది అనేటువంటిది మనకు పాఠం అన్నమాట. ఈ పాఠంలో పద్యాలు చక్కగా నన్నయ్య గారు మనకు సవివరంగా మంచి చక్కనైనటువంటి మాటలతో పద్యాలను మనకు అందరికి కూడా సులభంగా అర్థమయ్యేటువంటి రీతిలో ఇవ్వడం జరిగింది. ఇంకా పాఠంలోకి వెళ్దాము. నిన్ను సత్యధర్మ నిర్మలులుగా విందు అట్టి నీకు పాడి అయ్యా, ఇప్పుడతి బుభుక్షితుండనయ్యున్న నాకు ఆహారమిఘ్నమిట్టులాచరింప.
ఏమంటున్నాడు డేగా? డేగ ఎందుకు అట్లా అడుగుతుంది అంటే, శిబి చక్రవర్తి పావురాన్ని కాపాడుతానని అభయం ఇచ్చాడు. మరి డేగ పావురాన్ని ఆహారంగా అంటే తినడానికి ప్రయత్నిస్తుంది కాబట్టి అప్పుడు శిబి చక్రవర్తిని వచ్చి ప్రశ్నిస్తుంది. ఏమని చూడండి, నిన్ను సత్య ధర్మ నిర్మలులుగా విందు. ఓ మహారాజా, నీవు గొప్ప సత్యము గలవాడివి, ధర్మ మార్గాన్ని ఆచరించేవాడివి, నిర్మలమైనటువంటి మనసు గలవాడివి. నిర్మలుడు అంటే ఎలాంటి కల్మషము లేనటువంటి మనసు గలవాడు, సత్యాన్ని ధర్మాన్ని పాటిస్తున్నావు, అందులో నువ్వు గొప్పవాడవని నేను విన్నాను. అట్టి నీకు పాడి అయ్యా. పాడి అయ్యా అంటే న్యాయమేనా? పాడి ప్లస్ అయ్యా, పాడి అయ్యా, అది నీకు న్యాయమేనా అని అడుగుతున్నాడు. అంటే ఏంటి, నువ్వు చాలా గొప్పవాడివి, దయాగుణం గలవాడివి, సత్యమార్గాన్ని నా సత్యమార్గంలో నడుస్తావు, ధర్మాన్ని ఆచరిస్తావు, ఎలాంటి కల్మషం లేనటువంటి మనసు గలవాడివంట నువ్వు. నేను విన్నాను, విందు విన్నాను, కాబట్టి అలాంటి నీకు ఇది న్యాయమేనా? ఏమని, ఏది న్యాయమేనా అని అడుగుతున్నాడు. ఇప్పుడు అతి బుభుక్షితుండనయ్యున్న నాకు, నేనిప్పుడు అతి బుభుక్షితుండనయ్యున్నాను. బుభుక్షితుడు అంటే ఆకలి గొన్నవాడు. బుభుక్షితుడు అంటే అర్థం ఏంటి? ఆకలి గొన్నవాడు. అతి బుభుక్షితుండనయ్యున్నా అంటే చాలా ఎక్కువ, మిక్కిలి, చాలా ఆకలితో ఉన్నాను నేను. అలాంటి నాకు ఈ ఆహార విఘ్నమిట్టులాచరింప. కాబట్టి నేను ఎంతో ఆకలి వేదనతో, ఆకలి బాధతో, అతి అత్యంత ఆకలి బాధతో నేను అలమటిస్తూ ఉన్నాను. ఆ పావురము నాకు ఆహారము కాబట్టి నా ఆహార విఘ్నము అంటే నేను ఆహారము, తిండి, ఆహారం అంటే ఏంటి? తిండి, భోజనము, అన్నము అనుకోవచ్చు. కాబట్టి నేను తినడానికి ఉన్నటువంటి దొరికినటువంటి ఆ పావురాన్ని నువ్వు రక్షించి నాకు అన్యాయం చేయడము, నాకు ఆహారానికి నా తిండికి విఘ్నం కలిగించడము, ఇది నీకు న్యాయమేనా? మీరే చెప్పండి. సత్యము ధర్మము పాటించేవాడివంట నువ్వు, ఎలాంటి కల్మషం లేనటువంటి మనసు గలవాడివంట, మరి అలాంటి నీకు ఇది న్యాయమేనా అని డేగ ప్రశ్నిస్తుంది. ఎవరిని? శిబి చక్రవర్తిని ప్రశ్నిస్తుంది. ఇంకా ఏమంటుందో చూడండి. ఇక్కడ వా అని ఇచ్చారు అంటే వచన భాగం అని అర్థం, అది పద్యం కాదు. పద్యము మనం పద్య రూపంలో చదవాలి రాగయుక్తంగా. వచనము అనేటువంటిది వచన రూపంలో అంటే పారాగ్రాఫ్ వాక్యాల రూపంలో చదవవలసి ఉంటది. అర్థమైందా? చూడండి, సర్వభూతంబులు ఆహారంబున జీవించి వర్ధిల్లు, నీకు నా నీది నాకు భక్షంబు కానినాడు బుభుక్షా వేదనం చేసి ప్రాణ వియోగంబు అట్లైన నా పుత్రులు భార్యలు జీవింపనేరా, రొక్క కపోతంబు రక్షించి పెక్కు జీవులకు హింస చేయుట ధర్మ విరోధంబు.
ఇంకేమంటుంది డేగా, నీలాంటి సత్యము ధర్మము న్యాయము తెలిసిన వాడికి ఇది న్యాయం అన్య న్యాయం కాదు, ఇది న్యాయమేనా? నా ఆహారాన్ని మీరు ఆటంకపరచడము, తినకుండా చేయడం మీకు మీ న్యాయమేనా? కాదు కదా ప్రశ్నిస్తుంది. ఇంకా ఏమంటుంది, సర్వభూతంబులు ఆహారంబున జీవించి వర్ధిల్లు. సర్వభూతంబులు అంటే సమస్త జీవులు, సృష్టిలో ఉన్నటువంటి సమస్త మొత్తం ఏ జీవి తీసుకోండి అన్ని సమస్త జీవులన్నీ కూడా ఆహారంబున జీవించి వర్ధిల్లు. జీవించి వర్ధిల్లు అంటే జీవిస్తూ అభివృద్ధి చెందడం, డెవలప్ అవ్వడం అన్నమాట. అంతే కదా. ఇప్పుడు చూడండి, మనం కూడా పుట్టినప్పటి నుంచి మనం పుట్టినప్పుడు పాలు తాగుతాము, తర్వాత అన్నం తింటాము, తర్వాత రకరకాల భోజనాలు తింటాము, ఇంకా తర్వాత అన్ని తినడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఏంటి, మనకు ఆహారము, ఏ జీవి కూడా ఆహారం చేతనే వర్ధిల్లుతుంది. కాబట్టి అలాంటి ఇది నాకు అంటే ఈ పావురము నాకు భక్ష్యంబు కానినాడు అంటే ఆకలి తీర్చలేనప్పుడు, ఆహారం కానినాడు, బుభుక్ష వేదనం చేసి అంటే ఆకలి వేదనతో, ఆకలి బాధతో ప్రాణవియోగంబగు అంటే బుభుక్ష వేదనం చేసి ప్రాణవియోగంబగు అంటే అర్థం ఏమిటంటే, ఒకవేళ నువ్వు ఆ పావురాన్ని కాపాడినట్టయితే ఆ పావురము నాకు ఆహారము, అది ఆహారం కానినాడు, నువ్వు ఆపడం వలన అది ఆహారం నాకు కానినాడు బుభుక్షా వేదనంతో ఆకలి వేదనతో నా ప్రాణవియోగం అవుతుంది అంటే నా ప్రాణాలు పోతాయి. అట్లయినా ఒకవేళ ఆ విధంగా జరిగినట్టయితే నా పుత్రులు అంటే నా పిల్లలు, భార్యయు అంటే నా భార్య, నా పత్ పత్ని, నా ఆలి, ఇలా చెప్తారు. భార్య అంటే పత్ని, ఆలి, అర్ధాంగి అనేటువంటిది చెప్తారనమాట. ఇప్పుడు నేను చెప్పేటప్పుడు మీకు మధ్య మధ్యలో పాఠంలో ఏ పాఠం కూడా తీసుకోండి, కొన్ని పర్యాయ పదాలు చెప్తూ ఉంటాను, కొన్ని సందులు చెప్తూ ఉంటాను, కొన్ని సంధి పదాలు చెప్తూ ఉంటాను, ఆ వ్యతిరేక పదాలు చెప్తూ ఉంటాను. తర్వాత రకరకాలైనటువంటి వ్యాకరణాంశాలను కూడా నేను మీకు పాఠంలో మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను. వాటిని మీరు గ్రహించాలి. అర్థమవుతుందా? వాటిని మీరు గ్రహించాలి. నా పుత్రులు, పుత్రులు అంటే పిల్లలు, సంతానం, పిల్లలు. భార్య అంటే అర్ధాంగి, ఆలి, పత్ని, ఇన్ని రకాలుగా వస్తుందన్నమాట. కాబట్టి ఒకవేళ ఆకలి వేదనతో నేను చచ్చిపోయినట్టయితే, నా ప్రాణం పోయినట్టయితే నా భార్య పిల్లలు జీవింపలేరా అంటే జీవిస్తారా, బ్రతుకుతారా అంటే బ్రతకలేరు. ఒక్క కపోతంబు రక్షించు అంటే ఆ ఒక్క పావురం, కపోతము అంటే పావురం, ఒక్క కపోతాన్ని రక్షించడానికి పెక్కు జీవులకు అంటే చాలా జీవులు అంటే నేను, నా భార్య, పిల్లలు, ఒక్కదానికోసం ఇంతమంది పెక్కు జీవులు అంటే చాలా ప్రాణులను హింస చేయుట ధర్మ విరోధంబు. ఈ విధంగా హింసించడము ధర్మానికి విరోధము, ధర్మ విరోధం అవుతుంది మహారాజా. కాబట్టి ఆ పావురాన్ని నాకు వదిలిపెట్టండి అని డేగ పలుకుతుంది. అర్థమైందా? ఇంకా చెప్తుంది, ఇంకా ఏమంటుందో చూడండి. ఈ పద్యము నెక్స్ట్ మనకున్నటువంటి పద్యము ఏమిటి అంటే ఇది కంఠస్థం చేయవలసినటువంటి పద్యం. కంఠస్థం చేయవలసినటువంటి పద్యం ఎప్పుడు కూడా ప్రతిపదార్థం రాయవలసి ఉంటుంది, తాత్పర్యం రావాల్సి ఉంటుంది, పద్యం రావాల్సి ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా వినండి, అదికైనా చూడండి. ధర్మజ్ఞులైన పురుషులు ధర్మునకు బాధ సేయు ధర్మునైనన్ ధర్మముగా మది దలపరు ధర్ము సర్వంబునకు హితంబుగా వలయున్. ఏమంటున్నాడు? ధర్మజ్ఞులైన పురుషులు ధర్మునకు బాధ సేయు ధర్మునైనన్ ధర్మముగా మది దలపరు ధర్మువున సర్వంబునకు హితంబుగా వలయున్. ఇంకేమంటున్నాడు? ఓ మహాత్మా, ఓ గొప్ప మహారాజా, ధర్మజ్ఞులైన పురుషులు అంటే ధర్మాన్ని ఆచరించేటువంటి పురుషులు, ధర్మజ్ఞులు ప్లస్ అయిన ధర్మజ్ఞులైన, ఇది ఉకార సంధి అవుతుంది. ధర్మజ్ఞులైన పురుషులు, ధర్మజ్ఞులైనటువంటి మానవులు, మనుషులు అనమాట. పురుషులు అంటే ఇక్కడ అర్థం ఏంటి? మనుషులు, మానవులు అని తీసుకోవచ్చు. ధర్మజ్ఞులైన పురుషులు ధర్మమునకు బాధ చేయు అంటే ఒకానొక సమయంలో ఏమవుతుంది అంటే ధర్మజ్ఞ ధర్మానికి కూడా బాధ కలిగించే పరిస్థితి ఏర్పడినప్పుడు, అంటే ఇక్కడ ఆ విషయం ఎందుకంటున్నది డేగా అంటే, ఇప్పుడు చూడు శిబి చక్రవర్తి ఏంటి, ఒక ప్రాణం, ఒక ప్రాణి అంటే ఒక పావురము తనను రక్షించు అని శరణు కోరి వచ్చింది. అతను దాన్ని కాపాడడము ధర్మమే కదా, దాన్ని కాపాడడము ధర్మమే. ప్లస్ డేగ ఆకలి కొని ఉన్నది కాబట్టి దానికి ఆహార విఘ్నం కలిగించకపోవడం కూడా ధర్మమే. అంటే ఇప్పుడు రెండిట్లో ఇది ధర్మమే, అది ధర్మమే. మరి అలాంటి పరిస్థితుల్లో ఏం చెయ్యాలి అనేటువంటి సందిగ్ధత ఇప్పుడు శిబి చక్రవర్తికి ఏర్పడుతుంది. అది ఏం చేస్తాడో చూడండి. అందుకే ఇక్కడ డేగ ఏమంటుంది, ధర్మజ్ఞులైన పురుషులు అంటే ధర్మాన్ని ఆచరించేటువంటి ధర్మాత్ములైనటువంటి మనుషులు ధర్మువునకు బాధ సేయు ధర్మువునైనన్ అంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పరిస్థితుల్లో ధర్మానికి బాధ కలిగించే విధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నా కూడా, అంటే ధర్మానికే బాధ కలిగించాలి అంటే ధర్మానికి ఒక ధర్మాన్ని పాటించాలి అంటే ఒక ధర్మానికి బాధ కలిగించాలి అంటే ఇక్కడ అర్థం ఏంటి, పావురాన్ని కాపాడడం ధర్మం, ఆ ధర్మాన్ని పాటించాలి అంటే డేగకు ఆహార విఘ్నం కలిగించాలి, అది ధర్మమే, కలిగించొద్దు అనేది కూడా ధర్మమే, కానీ కలిగించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో కూడా అర్థమవుతుందా ధర్మజ్ఞులైన పురుషులు ఎలా ఉంటారు? ధర్మానికి బాధ చేయు ధర్మువునైనన్ అంటే ఒక ధర్మాన్ని పా తప్పాలి, ఒక ధర్మానికి బాధ కలుగుతుంది ఈ ధర్మాన్ని ఆచరిస్తే అని తెలిసినా కూడా ఆ ధర్మానికి బాధ చేయడానికి ముందుకు రారు. అంటే బాధ చేయడానికి వాళ్ళు మనసు ఒప్పదనమాట. అంటే ఇక్కడ అర్థం ఏంటి, పావురానికి ఆహార ప్రాణభయం ఉంది, రక్షించాలి, అది ధర్మమే. డేగ ఆహార విఘ్నం కలిగించకూడదు, అది ధర్మమే. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆహార విఘ్నం కలిగించకుండా ధర్మాన్నే పాటిస్తారు. ఒకవేళ ధర్మానికి బాధ చేయవలసి వచ్చినా కూడా ధర్మాన్నే పాటిస్తారు. అప్పుడు కూడా ధర్మం తప్పడానికి ధర్మాత్ములైనటువంటి మీ వాళ్ళు, మీలాంటి వాళ్ళు ముందుకు రారు అని ప్రశ్నిస్తుంది. ధర్మముగా మది తలపరు అంటే ఒకవేళ ఒక ధర్మానికి హాని కలుగుతుందంటే ఇంకో ధర్మాన్ని తప్పడం వాళ్ళు మనసులో కూడా ధర్మం అనుకోరు. మది తలపరు అంటే మనసులో కూడా అది ధర్మంగా భావించరు. ధర్మము సర్వంబునకు హితంబుగా వలయున్. కాబట్టి మీలాంటి వాళ్ళు పాటించేటువంటి ధర్మము సర్వంబునకు హితంబుగా వలయును అంటే సర్వంబు అంటే అందరికీ, అందరికీ కూడా అన్ని ప్రాణులకు హితంబుగా వలయున్ అంటే మంచిని మేలు చేసే విధంగా ఉండాలి. ఓ మహాత్మా, మీరే ఆలోచించండి. పావురము నాకు ఆహారము, నేను తినాలి దాన్ని, అది ధర్మమే. పావురాన్ని నువ్వు కాపాడాలి, అది ధర్మమే. కానీ కొన్ని సమయాల్లో ధర్మాన్ని, ఒక ధర్మాన్ని రక్షించాలంటే ఇంకో ధర్మాన్ని తప్పడము, తప్పాలి అని ధర్మాత్ములు ఎప్పుడు కూడా మనసులో అనుకోరు, మనసులో తలపరు. కాబట్టి మీరు చేసేటువంటి ధర్మము అందరికీ హితంగా ఉండాలి, అంటే అందరికీ మేలు చేసే విధంగా ఉండాలి. ఓ మహాత్మా, ఏం చేస్తారో మీరే చెయ్యండి అని డేగ పలుకుతుందన్నమాట. ఇంకా చెప్తున్నాడు డేగ, ఇంకా కొన్ని ప్రశ్నలు అడుగుతుంది. చూడండి ఏమడుగుతుందో. ఇక్కడ వచన భాగం ఇచ్చారు. ఈ కపోతంబు నాకు వేద విహితంబైన ఆహారంబు, సేన్యః కపోతాన్ కాదాయంతి అను వేదవచనంబు కలదు, కావున దీని నాకు ఆహారంబుగా నిమ్మనిన దానికి శిబి ఇట్లనియే. ఇంకేమంటుంది డేగా? ఈ కపోతంబు, ఇక్కపోతంబు, ఇక్కపోతము, ఈ ప్లస్ కపోతము, ఇక్కపోతము, ఇది త్రిక సంధి అవుతుంది. అర్థమవుతుందా? ఈ ప్లస్ కపోతము, ఇక్కపోతము త్రిక సంధి. నాకు వేద విహితంబైన ఆహారంబు అంటే వేదాలలోనే చెప్పినటువంటిది, వేద వేదాలే చెప్తున్నాయి ఎవరికి ఏ ఆహారం అదే ఆహారము అనేటువంటిది కొన్ని వేదాలే మనకు చెప్పాయి. ఇప్పుడు చూడండి, మనుషులు ఆహారం వండుకొని ఆహారం తింటారు, జంతువులు గడ్డి తింటుంది, పక్షులు పండ్లు పలహారాలు చిన్న చిన్న పురుగులు అవి తింటాయి, చెట్లు నీటిని తాగుతాయి, గాలి పీల్చుతాయి అనే మళ్ళీ క్రూర జంతువులు ఉన్నాయి, జంతువులను వేటాడి తింటాయి. ఆ విధంగా ప్రతి ఒక్క మనిషికి ఒక మా జీవికి కూడా సృష్టి సృష్టి ధర్మం అన్నమాట. సృష్టే చెప్పింది అంటే ఈ జీవి ఇది తిని బ్రతుకుతుంది, ఈ జీవి ఇది తిని బ్రతుకుతుంది అని సృష్టే సృష్టించింది. కాబట్టి ఇప్పుడు చూడండి, మనం మనుషులం ఉన్నాము, మనం గడ్డి తింటామా? పశువులు వచ్చే ఆహారం మనం వండుకున్న పదార్థాలను మీరు తినండి, మేము గడ్డి తింటాం, మేము మీరు గడ్డి తినండి, మీరు వండుకున్నాయని మేము తినేస్తామని అంటామా? లేకపోతే మనం పక్షులు వాటి మీద మనకి ప్రేమ ఉండి మీరు తినేటువంటి ఆ క్రూర జంతువులు, ఆ పక్షులు, వాటన్నింటిని ఆ గడ్డిని అన్ని ఆకులు అలంలు మేము తినేస్తాము, చక్కగా మేము మీరు వండినటువంటి ఆహారం తినండి అంటే అవి తింటాయా?
తినలేవు. అంటే ఏంటి? సృష్టి ధర్మం అనమాట. ఎవరు ఏది తినాలి, ఏ జీవి ఏది ఏ ఆహారం తీసుకొని అభివృద్ధి చెందాలి అనేది సృష్టే సృష్టే మనకి చెప్పింది. కాబట్టి ఈ కపోతంబు నాకు వేద వేద విహితంబైన ఆహారంబు, వేద వేదాలలో చెప్పినటువంటిది ఈ కపోతము నాకు ఆహారం అని నేను తినొచ్చు అని వేదాలే చెప్పాయి. కాబట్టి ఒక వేదవాక్యం కూడా ఉంది, మీకు తెలియదా మహారాజా? సేన్యాహ కపోతాన్ కాదాయంతి అంటే సేన్య అంటే డేగ, డేగలు కపోతాన్ కాదాయంతి అంటే పావురం, కపోతము అంటే పావురము, సేన్య అంటే డేగలు, డేగలు కపోతాలను తినవచ్చు, కాదాయంతి అంటే తినాలి, తినవచ్చు అని వేద వేద వాక్యమే వాక్యమే ఉంది. కాబట్టి మరి మీరు నాకు ఆహార విఘ్నము కలిగించడము న్యాయం కాదు మహాదేవ అని అంటున్నాడు. కావున దీన్ని నాకు ఆహారముగా నిమ్మనిన దానికి శిబి అట్లనియే. కాబట్టి ఓ మహారాజా, నాకు వేదాలే చెప్పాయి, ఈ కపోతము నాకు ఆహారము, సృష్టి ధర్మం ఉంది, అది సైన్యాహ కపోతాన్ కాదాయంతి అనేటువంటి వేదవచనం కూడా ఉంది, దాన్ని మీరు ఎలా కాదనగలరు? కాబట్టి ఆ పావురము నా ఆహారము, నేను అతి ఆకలితో ఉన్నాను, బుభుక్షా వేదనంతో నా ప్రాణం పోయేటట్టుగా ఉంది, నా భార్య పిల్లలు ఏమవుతారు, నేను లేకపోతే వాళ్ళు కూడా చనిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇంతమందిని ఒక పావురం కోసము బాధ పెట్టడం మీకు న్యాయం కాదు, ధర్మం కాదు. దయచేసి ఆ పావురాన్ని నాకు విడిచిపెట్టండి. మీలాంటి ధర్మాత్ములకు ధర్మానికి బాధ చేయాలని ఒక సమయం ఏర్పడినా కూడా మీరు బాధ చేసేటువంటి ప్రయత్నం చెయ్యరు, అది మీకు మనసులో న్యాయం అనిపించదు. కాబట్టి ధర్మము అందరికీ న్యాయంగా ఉండాలి, మేలు చేసేదిగా ఉండాలి. కాబట్టి ఆ కపోతాన్ని, ఆ పావురాన్ని నాకు విడిచిపెట్టండి అని డేగా అంటుందన్నమాట. అప్పుడు శిబి ఇట్లని అంటే అప్పుడు అతడు అడిగినటువంటి, డేగా అడిగినటువంటి అన్ని ప్రశ్నలకు కూడా ఇప్పుడు సమాధానము శిబి చక్రవర్తి చెప్తాడనమాట. ఏం చెప్తున్నాడో చూడండి. ఇప్పుడు ఈ పద్యం కూడా మనకు కంఠస్థం చేయవలసినటువంటి పద్యము కాబట్టి తాత్పర్య ప్రతిపదార్థ తాత్పర్యాలు కూడా చక్కగా నేర్చుకోవాల్సిన అవసరము ఉంటుంది. పద్యం చూడండి. ప్రాణభయమున వచ్చి ఈ పక్షి నన్ను ఆశ్రయించే ఆశ్రితు నెట్టి అదముడైనా విడువనని నను నేనెట్లు విడుతు దీన్ని ఆశ్రిత త్యాగమిది ధర్మవగునే చెప్పుమా. ఏమంటున్నాడు శిబి చక్రవర్తి? ప్రాణభయమున వచ్చి ఈ పక్షి నన్ను ఆశ్రయించే ఆశ్రితు నెట్టి అదముడైనా విడువనని నన్ను నేనెట్లు విడుతు దీన్ని ఆశ్రిత త్యాగమిది ధర్మవగునే చెప్పుమా. ఓ డేగా, ఓ కపో, ఓ ఓ ఖగమ, ఓ గొప్ప, ఖగము అంటే పక్షి, ఓ గొప్ప పక్షి అయినటువంటి ఓ డేగా నువ్వే చెప్పు. ఏమంటున్నాడు చివరికి? చెప్పుమా అంటున్నాడు. నువ్వే చెప్పు.
నువ్వే న్యాయం చెప్పు, నాకన్ని ప్రశ్నలు వేసావు, ఎన్నో ప్రశ్నలు ప్రశ్నించావు, ధర్మాన్ని కాపా కాపాడమన్నావు, అందరికీ సర్వానికి అందరికీ మేలు చేయమని కోరుతున్నావు. నేను కూడా అందరి మేలు కోరేవాడినే, ఎవరు వినాశనం కావాలని నేను అనుకునేవాడిని కాదు. మరి ఏది న్యాయమో నువ్వే చెప్పు. చెప్పుమా అంటే నువ్వే చెప్పు. ఏమని అంటే చెప్పమంటున్నాడు? ప్రాణ భయమున వచ్చి ఈ పక్షి నన్ను, అంటే ప్రాణాల అరచేతిలో పెట్టుకొని భయం భయంగా వచ్చి వణుకుతూ నన్ను కాపాడండి కాపాడండి అని ఈ పక్షి నన్ను వచ్చి ఆశ్రయించింది. ఆశ్రయించే ఆశ్రితుడెట్టి అడముడైనా, అంటే ఆశ్రయించే ఆశ్రితుడు ఎట్టి అదముడైనా, అంటే ఒకవేళ ఆశ్రయించి పక్షి నన్ను వచ్చింది అడిగింది ఆశ్రయి కాపాడమని, ఏ పరిస్థితిలో కూడా ఏ పరిస్థితిలో కూడా ఎవరైనా ఆశ్రయించి అంటే ఎవరైనా సహాయం కోరి వచ్చినప్పుడు ఆ ఆశ్రయం ఇచ్చేవాడు ఎంత అధముడైనా అంటే ఎంత నీచుడైనా కూడా, అంటే అర్థమేంటి ఇక్కడ? పావురం వచ్చి నన్ను ప్రాణభయంతో నన్ను రక్షించమని కోరుతుంది. ఆ స్థానంలో అంటే నా స్థానంలో నేనే కాదు, ఇంకా ఎలాంటి నీచుడైనా, ఎలాంటి చెడ్డవాడైనా, ధర్మాధర్మాలు అంటే ఏమిటో తెలియని వాడు, లోకజ్ఞానం లేనివాడు, ఎలాంటి నీచుడైనా కూడా ప్రాణభయంతో వచ్చి ఎవరైనా సహాయం కోరితే విడువడు, విడువడనినను నేనెట్లు విడుతు దీన్ని అంటే ఎలాంటి నీచుడైనా కూడా అతని మనసులో ఎక్కడో ఏదో ఉంటుంది, ఏమని, అయ్యో పాపం దాన్ని కాపాడుదాము అని ఎలాంటి నీచుడైనా కూడా ఏం చేస్తాడు, ఆలోచిస్తాడు. ఎంతటి అధముడైనా కూడా విడువననినను నేనెట్లు విడుతు దీన్ని. కాబట్టి ఎలాంటి నీచుడైనా కూడా విడిచిపెట్టడు, కాపాడాలనే ప్రయత్నం చేస్తాడు, సహాయం చేయాలనే ప్రయత్నం చేస్తాడు. మరి అలాంటప్పుడు నేనెట్లు విడుతు దీన్ని? మరి నువ్వే అంటున్నావు నన్ను ధర్మాత్ముడిని, లో అన్ని గొప్పవాడివి అని నువ్వే అంటున్నావు. మరి అలాంటి రాజునైనటువంటి నేను ఒక పక్షి, మనిషి కూడా కాదు, ఒక పక్షి వచ్చి నన్ను ఆశ్రయం కోరింది. ఆ స్థానంలో పక్షి కాదు, ఎవరున్నా కానీ, మనిషి ఉన్నా కానీ, జంతువు ఉన్నా కానీ, ఏది కూడా ఒక చీమైనా కూడా ఉన్నా కానీ, నేను రాజునైనటువంటి నేను ధర్మ మార్గాన్ని ఆచరించాలి, అందరికీ ఉదాహరణగా ఉండాలి, ప్రజలందరికీ కూడా నేను ఏ విధంగా ఉండాలి, ఓ చెప్పుకునే విధంగా. అంటే ఏంటి, రాజు ఎలా ఉంటే ప్రజలు అలా ఉంటారు. కాబట్టి నేనే ధర్మాన్ని తప్పడము న్యాయం కాదు. కాబట్టి నేను ఎట్లా విడుస్తాను దీన్ని? ఎవరు ఎంత నీచుడైనా కూడా విడిచిపెట్టాడు కదా, మరి నేనెట్లా విడుదును? ఆశ్రిత త్యాగం ఇది ధర్మవగ్మే చెప్పుమా, ఆశ్రిత త్యాగం ఇది ధర్మవగ్మే చెప్పుమా. కాబట్టి ఆశ్రయించి వచ్చిన వాడికి త్యాగం చెయ్యాలి తప్ప త్యాగగుణం కలిగినటువంటి త్యాగధనుని యొక్క ధర్మమా ఇది? త్యాగధనులకు ఇది ధర్మమా? ఆశ్రిత త్యాగం ఇది అంటే ఆశ్రయించి వచ్చిన వాళ్ళకి సహాయం చెయ్యాలి, త్యాగం చెయ్యాలి అనేటువంటి ఒక ధర్మం ఉంది. ఆ ధర్మము ఇది అవుతుందా విడిచిపెడితే? నువ్వే చెప్పు అని శిబి చక్రవర్తి ప్రశ్నిస్తున్నాడు. ఎవరిని?
డేగను. అర్థమైందా? ఈ విధంగా వాళ్ళిద్దరి మధ్యలో సంభాషణ, సంవాదంతో కూడిన, సంవాదం అంటే పోట్లాట లాంటి ఒక వాతావరణం అన్నమాట. సంవాదంతో కూడినటువంటి సంభాషణ ఆ విధంగా జరుగుతుంది. మరి నువ్వే చెప్పు, ఏమంటున్నాడు? ప్రాణభయంతో వచ్చి నన్ను ఇది కాపాడమని అడిగింది. మరి మహారాజునైనటువంటి దా వాడిని నేను ధర్మ మార్గాన్ని ఆచరించేవాడిని, త్యాగగుణం కలిగినటువంటి వాడిని అని, మరి నేను విడిచడము న్యాయమేనా? వచ్చి ఆశ్రయించి వచ్చిన వాళ్ళని ఎంత నీచుడైనా కూడా విడిచిపెట్టడు, జాలి అనేది కలుగుతుంది. మళ్ళీ అలాంటప్పుడు నేను ఎట్లా విడుస్తా దీన్ని, ధర్మం మాది, నువ్వే చెప్పు అని శిబి చక్రవర్తి డేగను ప్రశ్నిస్తున్నాడు. అప్పుడు డేగ శిబి చక్రవర్తితో ఏమంటుంది, దానికి సమాధానంగా ఏం చెప్తుంది అనేటువంటిది మనం మూడో భాగంలో, తర్వాతి భాగంలో చూద్దాము. ఆ తర్వాత భాగం కూడా మీకు వెంటనే నేను అందిస్తాను. ధన్యవాదములు.